మీ అజాత శత్రువు అనొచ్చా చంద్రబాబు నాయుడు గారిని? లేకపోతే ఏమన్నా పర్లేదు?
అక్కడ శత్రువులు అది లేదు, ఎందుకంటే అతను నా శిష్యుడు, అతను నా శిష్యుడు.
ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు
నేను మంత్రిగా ఉన్నప్పుడు నా దగ్గరే ఉండేవాడు ఎమ్మెల్యేగా. కనుక
నాయుడు గారి పేరు ఎత్తితేనే ఎందుకో nadendla bhaskar rao గారికి ఎక్కడ లేని కోపం వస్తుంది.
అని నేను ఎప్పుడూ లేదే, ఎప్పుడు ప్రదర్శన చేయలేదు, ఎప్పుడూ ప్రదర్శన చేయలే.
ఎప్పుడు విమర్శలు ఎప్పుడు
అతను మీద ఉన్న మైనస్ పాయింట్లు ఏనుంటే చెప్తాను, అంతేగాని నేను ఎప్పుడు అలాంటి ప్రదర్శన ఎప్పుడూ చేయలేదు.
ఎక్కువగా విమర్శలు చంద్రబాబు నాయుడు గారి మీదే చేస్తుంటారు.
అంటే ఆ పర్టికులర్ కాంటెక్స్ట్లో అతని పాత్ర చాలా వైపరీత్యంగా ఉంది. ఎవరి సమాజానికి ఉపయోగపడేది కాదు, మాకు ఉపయోగపడేది కాదు. మాకు విభేదాలు సృష్టిస్తే సమాజం ఎలా బాగుపడుతుంది, పార్టీ పెట్టి మేమేం చేయాలా? కనుక ఆ స్టింజ్ మా మీద ఎంతసేపటికి వర్క్ చేస్తూ ఉంటుంది. రామారావుకైనా అంతే, నాకైనా అంతే. రామారావు కూడా లాస్ట్లో చాలా ఫీల్ అయ్యాడు కదా, వీడు నేను కూతుర్ని ఇచ్చాను కానీ వీడికి పార్టీ పదవి ఇచ్చానా అని బూతులను తిట్టాడు కదా. కనుక అందరూ అతను ఎప్పుడు ఇంటర్ఫీర్ అయ్యాడో పార్టీ గాడి తెప్పింది. అది
మొత్తం tdp అన్నది రెండు వర్గాలుగా విడిపోయింది.
రెండు వర్గాలే కాదు, ఎన్ని వర్గాలో అది నానా చండాలు అయిపోయింది.
<laughs>
చక్కగా నడుపుతున్న దాన్ని, నడుస్తున్న దాన్ని, ప్రజానీకానికి కార్యక్రమాలు ఇస్తున్న దాన్ని అతను చేరిన కాడి నుంచి అక్కడ ఆయనకు ఒకటి చెప్పా, ఇక్కడ నాకు ఒకటి చెప్పా, లేదా పనులన్నీ చేశాడు ఆ యాంబిషన్తో, అతను అవ్వాలనే యాంబిషన్తో. దానికి ముందు నన్ను బయటికి తోసేస్తే తర్వాత అతను తోసేసేసి ఈజీ కదా అని అతను ప్లాన్ వేసుకున్నాడు, సక్సీడ్ అయ్యాడు. అట్లా ఇతనికి ఎందుకంటే ఇతని అహంకారే కానీ రామారావుకి ఆ స్ట్రాటజీ అది తెలియదు కదా, అది సక్సీడ్ అయ్యాడు.
కానీ చాలా మంది చెప్తారు సార్, అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టకపోతే ఇప్పటికీ ఆ పార్టీ ఉండేది కాదు అట్లా చెప్తారు.
బంగారం చేసేవాడు ఆ పార్టీ. వాళ్ళకి ఏం తెలుసు అసలు? రాసింది నేను కదా, మొత్తం రాసింది నేను కదా, అతనికి ఏం తెలుసు?
మీరు. అవును.
మన ఇంటికి వస్తే పార్టీలో చేస్తాను వచ్చాడు. అది తర్వాత మెల్లమెల్లగా పార్టీ నువ్వు అక్కడ నేను ఇక్కడ ఎట్లా నడవట్లేదు బ్రదర్, పార్టీ నా ఈ స్టూడియో అంతా ఖాళీగా ఉంది ఇక్కడ పెట్టుకుందాం అంటే, ఇప్పుడు అప్పటికే నువ్వు ఇందులో చేరేటప్పటికి ఇది సినిమా పార్టీ అంటున్నారు, ఇక మళ్ళీ నేను పార్టీ ఆఫీస్ కూడా అక్కడ పెడితే ఎవడు రాడయ్యా అని చెప్పి నేను చెప్తే ఆగాం కొన్నాళ్ళు. తర్వాత సరే మేము ఎంత ప్రయత్నం చేసినా సరైన అకామిడేషన్ దొరకలా మాకు. అదే ఇందిరాగాంధీ ఇందిరా పార్క్ దగ్గర దొరకపోతే సరే మేము we conceded. అట్లా పార్టీ ఆఫీస్ని అక్కడ పెట్టాల్సి వచ్చింది, లేకపోతే అతనికి ఎట్లా, అతను సినిమాలు ఆడుకుంటూ ఉండేవాడు, ఆ పైసలు అవి కూడా అతనే వాడుకునేవాడు, పార్టీకి ఏం లేదు కదా.
ఇది రామారావు గారు.
అంతా కింద మీద నేనే పడుతున్నాను పార్టీ.
జనరల్‌గా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచారంటారు.
అని ఇప్పుడు ఆ మాటలు నేను ఏమి ఇస్తాను, ఎందుకంటే అతను ఒక అంబిషియస్ యంగ్ మ్యాన్, కాంగ్రెస్లో నుంచున్నాడు, మామకి ఎగనెస్ట్గా నుంచుంటా అన్నాడు.
బట్
అలాంటి వాడు అక్కడ అతని స్ట్రాటజీ ఫెయిల్ అయ్యేటప్పటికి ఇక్కడ చేరతానని వచ్చాడు. ఇతను ఆ ఆఫీసుకు పోయాడు, పార్టీ ఆఫీస్. అక్కడ కుర్రాడు అది ఊరుకుంటున్నాడు, వాళ్ళంతా ఎడబడి ఎల్లగొట్టేశారు. ఎల్లగొడితే నా దగ్గరికి వచ్చాడు. మామ అల్లుడు కలిసే చేశారని ప్లాన్ అని నా ఉద్దేశం. ఎందుకంటే అతను చేర్చుకునే వ్యవహారంలో ఆయన కుమార్తె వాడిని చేర్చుకుంటే తప్ప నేను ప్రసవించనని చెప్పింది, డెలివరీ కాను.
ఆహా!
అందుకు అంత మాట అనేటప్పుడు ఆయన చేర్చుకుంటానని ఇతను ఒప్పుకొని, మరి ఎట్లా బ్రదర్ ఒప్పుకోవాలి కదా, బ్రదర్ ఒప్పుకుంది ఎట్లా, బ్రదర్ కదా పెట్టింది పార్టీ, నేను వచ్చి గెస్ట్గా చేరి ఇక్కడికి వచ్చేసిందే కదా అనేది అతని మనసులో వెనకాల లాగుతూ ఉంటుంది కదా. అతనే ఇక్కడ పంపాడు నా దగ్గర. పంపి పార్టీ ఆఫీసులో కలుద్దాం కదా అన్నాను. లేదు నేను ఇంటి దగ్గరే కలుస్తాను. సరే మంచిది రమ్మను. వచ్చాడు. పార్టీలో చేర్చుకోమని వచ్చాడు. పార్టీలో చేరడం పెద్ద విశేషం కాదు. ఇప్పుడు మేము మామను ప్రెసిడెంట్ చేశాను కదా, అయినా నువ్వు చూసుకోరాదా మళ్ళీ నేనెందుకు అని అంటే నానా బూతులు తిట్టిపోయాడు రామారావు.
ఎవరు? చంద్రబాబు నాయుడు గారు రామారావు గారిని తిట్టారా?
చంద్రబాబు పిచ్చి బూతులు తిట్టిపోయాడు. తిట్టి
ఎందుకని తిట్టాల్సి వచ్చింది?
కారణం ఏదో కానీ వాళ్ళు నాతో అన్నది ఏంటంటే, ఆయన ఆ రోజున చాలా దుర్మార్గుడు ఉన్న సినిమా రౌడీ, వాడిని ఇంటికి గడపెట్ట దొక్కాడు, అసలు నీ ఇంటికి ఎట్లా వచ్చాడు వాడు, వాడనే యూస్ వాడు నీ
సో మామనే గౌరవం కూడా లేదు.
పిచ్చి మాటలనే మాట్లాడు. సరే మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారు, ఇవన్నీ నేను అన్నానని మీ మామకు చెప్తే నాకు ఆయనకి ఉన్న బంధం ఏం కావాలి, అది మంచిది కాదు, మీ ఏదో ఫ్యామిలీ తగులుంటుంది చెప్పాడు. అందులో సబ్జెక్ట్ తనకు బాధ కలిగించింది ఏమిటంటే 10 లక్షలు కట్నం మాట్లాడుకొని 10 రూపాయలు కూడా ఇవ్వలేదు, ఏదో ఒక డొక్కు కారు ఒకటి పంపాడని బూతులు తిట్టాడు. అంటే సబ్జెక్ట్ ఏంటంటే కట్నం ఇస్తాడని ఇవ్వలేదు అనే సబ్జెక్ట్ అని అనుకోవాలి మనం.
అదే కోపం.
పిచ్చి బూతులని తిట్టాడు. ఇదంతా మీ ఫ్యామిలీకి సంబంధించింది, రాజకీయాలకు సంబంధించిందిగా మీరు ఆయన మీరు చూసుకోండి అని చెప్పాం. చెప్పినా కూడా అతను ఏంటంటే అతని మీద ఉన్న ఆ కక్ష, ఆ దుర్ధ ఆ విధంగా వ్యక్తపరిచాడు. వ్యక్తపరిస్తే మంచిదినైనా ఇది వేరే దారి తీస్తుంది. ఇలాంటి విషయాలు నాకు అనవసరం, అది మీరు మీరు చూసుకోండి. పార్టీలో చేరటం అనేది సరే, ఇప్పుడు ఆయన ప్రెసిడెంట్ చేశాను కదా, అయినా నువ్వు చూసుకోరాదా, సరే ఈవెన్ అదర్వైజ్ సరే మేము మాట్లాడుకుంటాం లేపు అని చెప్తే, వెళ్ళేటప్పుడు ఇల్లు బాగా కట్టుకున్నావు అన్నాడు. లీడర్గా కట్టుకున్న ఇల్లు కూడా నీకు ఏడుపాలి అనిపోయింది. సరే అంటే పోతూ పోతూ నేను తాతా బిర్లా అంత అయ్యి మళ్ళీ నీ దగ్గరికి వస్తానని చెప్పాడు.
ఛాలెంజ్ చేశారు.
అతను ఉద్దేశం అదనమాట. కన్నా వేసి రాజకీయాల్లో కన్నాలు వేసి తాతా బిర్లా అంతా వేసి రావాలి అంటే యంగ్స్టర్స్ ఎలా వస్తున్నారో ఆలోచన చేస్తున్నారు. అంబిషన్ ఏంటి? To become Tata Birla. Tata Birla దేశానికి ఎంత సేవ చేసి ఎన్ని కనిపెట్టి పైకి వచ్చారు వాళ్ళు. అది కాదు, వాడంతా అవ్వాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.